నితిన్ ఒకప్పుడు వరుసగా సక్సెస్ సాధించాడు. అయితే ఈ మధ్య వరుసగా ఫ్లాపులు చూస్తున్నాడు. రాబిన్ హుడ్, తమ్ముడు చిత్రాలు వరుసగా ఫ్లాప్ అవ్వడంతో నెక్స్ట్ ఏంటి అనేది ఆసక్తిగా మారింది. ఎల్లమ్మ సినిమా చేయబోతున్నట్టుగా ప్రచారం జరిగింది. కానీ ఇంతవరకు ఆ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో క్లారిటీ లేదు. ఇప్పుడు నితిన్ కొత్త సినిమా కన్ఫర్మ్ అనే న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ ఏంటా న్యూస్? ఈసారైనా నితిన్ సక్సెస్ సాధించేనా? పదండి ఓ లుక్కేద్దాం. నితిన్ నెక్స్ట్ చేయబోయే సినిమా ఎల్లమ్మ అంటూ ప్రచారం జరిగింది. బలగం డైరెక్టర్ వేణు కథ రెడీ చేసి ఎప్పుడంటే అప్పుడు షూటింగ్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. అయితే ఈ సినిమాకు భారీ బడ్జెట్ ఖర్చు పెట్టాల్సి ఉండటం, నితిన్ రెండు సినిమాలు డిజాస్టర్ అవ్వడం కారణంగా ఎల్లమ్మ ఆగింది. ఈ సినిమాకి నితిన్ రెమ్యూనరేషన్ తీసుకోకుండా చేయడానికి రెడీ అయ్యాడంటూ ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాత ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి అప్డేట్ బయటకి రాలేదు. దీంతో నితిన్ ఎవరితో సినిమా చేస్తాడనుకుంటే ఇప్పుడు శ్రీను వైట్ల సినిమా ఫిక్స్ అయిందని సమాచారం. నితిన్ హీరోగా శ్రీను వైట్ల తెరకెక్కించే సినిమాని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుంది. గతంలో ఈ బ్యానర్లో నితిన్ రాబిన్ హుడ్ మూవీ చేశాడు. అది ఫ్లాప్ అయింది. అదే బ్యానర్లో శ్రీను వైట్ల అమర్ అక్బర్ ఆంటోనీ అనే సినిమా చేశాడు. ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. ఇలా ఈ బ్యానర్లో ఫ్లాప్ ఇచ్చిన హీరో నితిన్, డైరెక్టర్ శ్రీను వైట్ల కాంబోలో సినిమా చేస్తుండటం విశేషం. ఈ సినిమా సక్సెస్ నితిన్, శ్రీను వైట్ల ఇద్దరికి చాలా అవసరం. మరి ఈ సినిమాతో అయిన నితిన్, శ్రీను వైట్ల సక్సెస్ సాధిస్తారో లేదో చూడాలి.